హైదరాబాద్లో ఈ నెల 10వ తేదీ నుంచి 31వ తేదీ వరకు జరుగుతున్న 72వ మిస్ వరల్డ్ పోటీల సందర్భంగా ఈ నెల 16వ తారీఖు సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు మిస్ వరల్డ్ పోటీలో పాల్గొనే 22 మంది వివిధ దేశాలకు చెందిన సుందరీమణులు మహబూబ్ నగర్ జిల్లాలోని ప్రసిద్ధ పిల్లల మర్రి మహావృక్షాన్ని సందర్శించుకున్నారు. ఈ నేపథ్యంలో మల్టీ జోన్ 2 ఐజీ సత్యనారాయణ ఈరోజు మహబూబ్ నగర్ జిల్లాకు విచ్చేసి పిల్లల మర్రిలో నిర్వహించబోయే బందోబస్తు ఏర్పాట్లను పరిశీలించి అవసరమైన సూచనలు డీఐజీకి మరియు ఎస్పీకి అందించారు. ఈ సందర్భంగా ఐజీ మాట్లాడుతూ ఈ సందర్శనను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని 3 స్థాయిల భద్రత ఏర్పాటు చేస్తామన్నారు. సుమారు 1000 మంది పోలీస్ సిబ్బందితో ఈ భద్రత చేపట్టబడుతుంది. హైదరాబాద్ నుంచి మహబూబ్ నగర్ వరకు ట్రాఫిక్ అంతరాయం లేకుండా అధికారులు పర్యవేక్షణ చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో డీఐజీ ఎల్ఎస్ చౌహాన్, జిల్లా SP Janaki, DSP Venkateswarlu, rural CI Gandhi Naik, traffic inspector Bhagavanth Reddy మరియు ఇతర పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకంగా very comprehensive meticulous security plan తయారు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఈ యొక్క టూర్ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ఫుల్గా చేయడానికి ఎస్పీ మహబూబ్ నగర్ జానకి గారి ఆధ్వర్యంలో డిఐజీ జోగులాంబ గారి ఏర్పాటు చేయడం జరిగింది. 3 లేయర్డ్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారే స్వయంగా రివ్యూ మీటింగ్ తీసుకుని ఎంతో ప్రతిష్టాత్మకంగా మూడోసారి భారతదేశంలో జరుగుతున్న ఈ పోటీల్లో ఎక్కడ కూడా ఎటువంటి అసౌకర్యం కానీ అవాంఛనీయ సంఘటనలకి తావివ్వకుండా చూడాల్సిన బాధ్యత local administration as well as police శాఖ మీద ఉందని చెప్పడంతో అడిషనల్ డీజీ గ్రేహౌండ్స్ స్టీఫెన్ రవీంద్ర గారి ఆధ్వర్యంలో అట్లాగే మా డీజీ గారి పర్యవేక్షణలో ఈ యొక్క బందోబస్తు పూర్తిగా ఏర్పాటు చేయడం జరిగింది.
ఎవరైనా ఇంటెలిజెన్స్ అది, intelligence.
వచ్చిన తర్వాత welcome నుంచి ఇక్కడ మ్యూజియం లోనికి వెళ్ళటం, ఈ పిల్లల మరి యొక్క ప్రాముఖ్యత, హిస్టరీని కన్సర్న్ ఆఫీసర్స్ బ్రీఫ్ చేయడం జరుగుతుంది. ఫాలోడ్ బై హైటీ ప్రోగ్రామ్ ఉంటుంది. మళ్ళీ తర్వాత ఎన్ రూట్లో ఎక్కడ ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం కలగకోకుండా వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ సుమారు 100 కిలోమీటర్ల పైనే ఉంది వాళ్ళు బస్సు స్టేషన్ దగ్గర నుంచి ఇక్కడ రావటానికి. సో మళ్ళీ తిరుగు ప్రయాణం వరకు వాళ్ళకి వెళ్ళే వరకు అన్ని జాగ్రత్తలు, కంటింజెంట్ ప్లాన్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే బయట రోడ్డుకి ఇరువైపులా ఎవరైతే కొంతమంది పాస్ హోల్డర్స్ ఇన్వైటీస్ వస్తారో వాళ్ళందరూ కూడా చక్కగా హుందాగా చాలా మన ప్రతిష్టని, మన ప్రాంత ప్రతిష్టని ఇనుమడించే విధంగా వాళ్ళ ప్రవర్తన ఉండాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అది ఎన్షూర్ చేసుకుంటానికి మేము అన్ని ప్రికాషనరీ మెజర్స్ తీసుకుంటున్నాం. సో వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకి మంచి అనుభూతి కలగాలి. అదేవిధంగా వాళ్ళు కూడా ఇంత 700 సంవత్సరాల చరిత్ర గల ఏన్షియంట్
చెప్పండి.
మహావృక్షాన్ని, పిల్లల మర్రి మహావృక్షాన్ని చూసామనే అనుభూతి వాళ్ళకు కూడా ఉండాలి.
ఎందుకు సీన్ అట్లా చేస్తావు? పెద్ద వస్తుంది.
తద్వారా మన యొక్క